నా పేరు సోమబోయిన లక్ష్మణ్. నేను ఈ మునుగోడు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్కి సీఈఓగా పనిచేస్తున్నాను. మా అవుట్లెట్ రావడానికి ఒక గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ మునుగోడు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ ఈ చుట్టుపక్కల ఉన్న రైతులకు మరియు ఈ మండలానికి ఒక గుర్తింపు తేవాలనే మా లక్ష్యంతో ఇక్కడ వర్క్ చేస్తున్నాం. ఈ సంఘం ద్వారా రైతులు ఒక దళారుల వ్యవస్థ లేకుండా ఒక ఏదైనా ఇలా కాడ ఒక గింత రా మెటీరియల్ ఉందంటే కంపెనీ డైరెక్ట్ ఇక్కడ రావడం ఈ సంస్థ లక్ష్యం. ఇప్పుడు కాటన్ కానీ ప్యాడీ కానీ, ఇప్పుడు కాటన్ దళారుల వ్యవస్థలో మోసపోతున్నారు. ఇప్పుడు సీసీఐ అయితే ఒక రకంగా ఉంటుంది, సీసీఐ కాకుంటే ప్రైవేట్ వ్యక్తులలో మోసపోతున్నారు రైతులు. అలా కాకుండా ఈ సంఘంలో 500 మంది ఫార్మర్స్ ఉండడం జరుగుతుంది, ఉన్నారు. అక్కడ ఏ కంపెనీ అయినా కాటన్ ప్రొక్యూర్మెంట్ వాళ్ళు మా సంస్థను అప్రోచ్ అయ్యి మీ కాడ ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు, మన ఈ సంఘం ద్వారా పోతే ఒక క్వింటాల్కి ఒక 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఎక్కువ వేయడం జరుగుతుంది. ఇంకోటి ఏదైనా మిషనరీ సంఘం ద్వారా ఒక్కరు కొనాలంటేనేమో బడ్డెన్ పడుతుంది. అదే ఈ సంఘం ద్వారా కొని రైతులకు ఇప్పుడు లేబరు కూలి వ్యవస్థ చాలా తక్కువ ఉంది మన కాడ. దాన్ని ప్రత్యామ్నాయంగా ఈ మిషనరీ రావడం జరుగుతుంది. ఈ భూమి స్ప్రే కొట్టే మిషన్ కూడా మన కంపెనీకి రావడం జరుగుతుంది. ఇలా ఎన్నో కార్యక్రమాలు నాబార్డు ద్వారా కొన్ని సబ్సిడీలు, ఎన్ఎల్ఎం స్కీము, షీపు, గోటు, ఇలాంటి డైరీ ఫార్మ్స్, ఇలాంటి చాలా మన దాంట్లో సభ్యత్వం తీసుకున్న రైతులు పెట్టుకోవచ్చు. ఇక్కడే 3 ఏకర్స్ ఇచ్చారు. ఇక్కడ త్వరలో రూరల్ మార్ట్ కింద కూరగాయ అంగడి కూడా పడబోతుంది. దీనికి ఒక శుభకరకరం.